అనన్య క్రియేషన్ బ్యానర్స్పై కైలాష్ దుర్గం నిర్మాతగా జోయల్ జార్జ్ రచన దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు రానున్న చిత్రం తెరచాప. నవీన్ రాజ్ శంకరపు, పూజ సుహాసినిలు స్త్రీలు ముఖ్య పాత్రల్లో నటిస్తూ రాజీవ్ కనకాల, పృథ్వీరాజ్, జగదీష్, ప్రతాప్ బండారి, రాఖీ, నాగా మహేష్, ఫిషప్ వెంకటేష్, అశోక్, నాగి, అప్పారావు, రైసింగ్ రాజు, రాజేష్ భూపతి తదితరులు ఈ చిత్రంలో కీలక పాత్ర పోషించారు.
అనన్య క్రియేషన్స్ బ్యానర్ పై కైలాష్ దుర్గం నిర్మాతగా జోయల్ జార్జ్ రచన దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు రానున్న చిత్రం తెరచాప. నవీన్ రాజు శంకరపు, పూజా సుహాసిని స్త్రీలు ముఖ్య పాత్రలో నటిస్తూ రాజీవ్ కనకాల, పృథ్వీరాజ్, జగదీష్, ప్రతాప్ బండారి, రాఖీ, నాగమహేష్, ఫిష్ వెంకట్, అశోక్, నాగి, అప్పారావు, రైసింగ్ రాజు, రాకేష్ భూపతి తదితరులు ఈ చిత్రంలో కీలక పాత్ర పోషించారు. అజీం, వెంకట్ సినిమాటోగ్రాఫర్లుగా పనిచేసిన ఈ చిత్రానికి ప్రజల క్రిష్, ఎంఎల్ రాజా సంగీతాన్ని అందించారు. ఆదివారం హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్లో హీరో కార్తీక్ రత్నం, హరికథ దర్శకుడు మ్యాగీ చేతుల మీదుగా ఈ చిత్ర టీజర్ లాంచ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా హరికథ దర్శకుడు మ్యాగీ, ప్రముఖ సీనియర్ నటుడు 30 years Prithvi, director Joel George, producer Kailash Durgam, hero Naveen, నటుడు కార్తీక్ రత్నం తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సీనియర్ ఫిలిం జర్నలిస్ట్ సునీల్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి చిత్ర యూనిట్ సభ్యులు తదితరులు శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారాలండి. తెరచాప షూటింగు అసలు ఎలా మొదలైంది, అసలు ఆ అబ్బాయి నవీన్ రండి రండి, తను ఎఫెక్ట్స్ మామూలుగా కాదండి. చాలామంది చెప్తారు సినిమా కోసం మేము జిమ్కి వెళ్ళాం, మేము కష్టపడ్డాం, మేము 24 అవర్స్ పనిచేసాం. కానీ such a good human being, ఒక యాక్టరే కాదు, అతనిలో అన్ని రకాల క్వాలిటీస్ ఉంటాయి. ఒక ఏమంటారు దాన్ని, మంచి హ్యూమన్ బీయింగ్, అసలు ఎంత కష్టపడ్డాడు అనేది మంచి.
షూట్ ఉందన్నమాట. నాకు తెలిసి ఫీవర్ ఏదో ఉంది.
అలాగే ఒక 5 మెంబర్స్ బాయ్స్ ఉన్నారు షూట్లో, 5 are 6 members. వాళ్ళతో అవ్వట్లేదు స్విమ్మింగ్ పూల్లో షార్ట్స్ చేయడానికి.
అండ్ ఫస్ట్లీ నేను ప్రొడ్యూసర్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. సార్ లేనిదే ఈ సినిమా లేదు. మా టీం అందరినీ గ్యాదర్ చేసి ఈ టీం వర్క్ అంటే completely team work. And budget extend అవుతున్నా కూడా ఎక్కడ కూడా సార్ కాంప్రమైజ్ అవ్వలేదు, తగ్గలేదు, సినిమాని నమ్మారు. And thank you so much sir.
తునిలో shooting జరుగుతుంది. మేము అయితే చేపలు తినడానికి వెళ్ళినట్టు ఉంది. రోజు బోట్లు రావటం, వాళ్ళ దగ్గర కొనుక్కోవటం, వండించుకోవడం, తినటం, ఇదే పరిస్థితి. Thank you so much darling director bro, thank you so much. మంచి క్యారెక్టర్ ఇచ్చావు.
కాదు ఇక్కడ.
Of all thank you media ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కార్తీక్ ఉన్నాడు, నాకు తమ్ముడు. నిన్న నేను ఇంటికి వెళ్ళాను వేరే పని మీద. ఇలా ఈవెంట్ ఉందంటే సారీ అన్న నేను బయటకు వెళ్తున్నా అన్నాడు. ఇందాక కార్ దిగుతుంటే తెలిసింది వచ్చాడని. సో నేను స్పెసిఫిక్గా ఎవరిని రమ్మని చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే ఇక్కడ ఉన్న వాళ్ళే నా మెయిన్ స్ట్రెంగ్త్. ఎవరైతే యాక్టర్స్ ఉన్నారో ఆ కంటెంట్నే చెప్పాలనుకున్నాను.
అంటే షూటింగ్కి వెళ్ళినట్టు కాకుండా ఏదో పిక్నిక్ వెళ్ళినట్టు, వేటాడకి వెళ్ళినట్టు, ఏదో తలస్నానం చేత్తకి వెళ్ళినట్టు ఉండేదన్నమాట. అంటే దానికి కూడా రీజన్, ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత 50 మంది ఆర్టిస్టులు వస్తారు బయటకు అన్నారు కదా, అందరికీ లైఫ్ వస్తుంది సినిమా రిలీజ్ అయ్యాక. కానీ రిలీజ్
ఇది వాస్తవానికి స్కోర్ అంతా రీ రికార్డింగ్కి డంప్ చేసుకుని నోట్స్ పెట్టుకుని రాసుకుంటూ వెళ్ళిపోయినాం. ఇది ఎక్కడ దీన్ని ఓన్లీ స్కోర్ ఎన్హాన్స్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని అసలు ఏమనుకోలేదు. నోట్స్ డిజైన్ చేసుకుంటూ దాదాపు ఇందులో.
లో నేను ఒక వన్ ఆఫ్ the lead చేస్తున్నా. సో ఈ అవకాశం ఇచ్చిన జోయల్ గారికి చాలా చాలా thanks. So Joel గారు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా డైరెక్టర్ గారికి happy directors day. So Joel గారు ఏంటంటే స్పెసిఫిక్.
కూడా చాలా బాగుంటుంది అన్న మూవీలో. అటు ఎలా చెప్పాలంటే ఇది ఒక డిఫరెంట్ జానర్ టైప్ ఉంటుంది. నారప్ప సార్ మూవీలో స్టడీ కోసం ఉంటుంది, బట్ దీంట్లో అలా కాదు, చిన్నప్పటి నుంచి.
అంటే reason mass first of all. అంటే ఏంటంటే మనకి ఈ ప్యాటర్న్లో వెళ్తే మాస్కి లిమిట్ అనేది ఉండదు. ఓకే, సో అది ఈ యొక్క ప్యాటర్న్ మీద వెళ్ళాము. సో ఇంకోటి ఏంటంటే ఒక తమిళ్ ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో, సో ఆ ప్యాటర్న్ని మేము సెలెక్ట్ చేసుకున్నాము. నెంబర్ ఆఫ్ రెఫరెన్సెస్ కూడా ఉన్నాయి.
అలాగే చాలా చాలా మంచోడండి అతను. ఎలా అంటే ఏ రాత్రైనా ఎప్పుడైనా ఫోన్ చేస్తే, ఏ రాత్రైనా వాళ్ళ నంబర్ అతను ఫోన్లో లేకపోయినా సరే వెళ్ళి వాళ్ళ కోసం సాయం చేసేస్తాడండి. ఆయనకి ఎంతైతే అంత సాయం.
స్టేజ్ పైన ఉన్నాను పొగడట్లేదు. హరికథ చేస్తున్నప్పుడు నా కొలీగ్, నా టీమ్మేట్ మనీ అని తనని కాస్ట్ చేశాడు. So on that day, first day of shooting నేను చూసినప్పుడు it's very small role, చాలా చిన్న రోల్. చాలా చిన్న రోల్కి నేను పెద్దగా ఏం రాయలేదు. బట్ ఆ పర్ఫార్మెన్స్ చూశాక నేను తను పిలిచి.